ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు నిర్వహించనున్న ఎన్నికల నామినేషన్ పర్వం ఇరవై ఐదవ తేదీ ముగియడంతో ఇరవై ఆరున స్క్రూటినీ, ఇరవై తొమ్మిదిన అభ్యర్థుల ఉపసంహరణ కార్యక్రమం ముగిసింది. దీనిపై శ్రీకాళహస్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థుల నామినేషన్ పర్వంలో భాగంగా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఎన్నికల నామినేషన్ పర్వం కొనసాగింది. ఇరవై ఏడు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారని, ఇరవై ఆరవ తేదీన స్క్రూటినీ కార్యక్రమం నిర్వహించామని, అందులో నలుగురు అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరించడంతో ఇరవై మూడు మంది అభ్యర్థులు మిగిలారని, నామినేషన్ ఉపసంహరణ ఉండడంతో ఎనిమిది మంది అభ్యర్థుల నామినేషన్లను ఉపసంహరించుకోవడంతో ఎన్నికలలో పోటీ చేయనున్న పదహైదు మంది అభ్యర్థుల వివరాలను తెలియజేశామని అన్నారు. పోటీ చేయబోతున్న అభ్యర్థులతో తమ కార్యాలయం నందు నేడు సమావేశం నిర్వహించామని, పోటీ చేయనున్న అభ్యర్థులు వారు ఎన్నికల్లో ఏ విధంగా వారి కార్యాచరణ చేపట్టాలో వారికి దిశానిర్దేశం చేశామని తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నేడు తుది జాబితా ఓటర్ లిస్టు ఫైనల్ అయిందని, ఇందులో పురుషులు ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది కాగా స్త్రీలు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది, ఇతరులు పద్నాలుగు మంది. ఈ జాబితా ప్రకారం నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ఓటర్లు ఉన్నారని, మే రెండవ తేదీ నుంచి ప్రతి ఓటరు ఓటు స్లిప్ బిఎల్ఓలై అందిస్తామని, తద్వారా ఎంతమంది ఓటర్లు నియోజకవర్గంలో ఉన్నారో, ఈ నియోజకవర్గంలోని ప్రజలు బయట ప్రాంతాలలో ఎంతమంది ఉన్నారో పూర్తి వివరాలు తెలుస్తాయని, తద్వారా మే పదమూడవ తేదీ ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి తమకు ఈ సర్వే ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ఈరోజు కాళహస్తి వన్ సిక్స్టీ ఎయిట్ నియోజకవర్గం సంబంధించి final voter contesting candidates seven A finalize అయింది. విత్డ్రావల్స్ పోగా ఇక్కడ పదహైదు మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అయ్యారు. పదహైదు ప్లస్ ఒకటి పదహారు నోటాగా మిగిలింది. ఈ క్యాండిడేట్స్ అందరినీ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు అబ్జర్వర్ సమక్షంలో పొలిటికల్ పార్టీస్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఈరోజు మనకు ఇరవై తారీఖు ఓటర్ లిస్ట్ కూడా కొత్త జాబితా వచ్చింది. ఈ జాబితానే మనకి ఫైనల్ జాబితా అవుతుంది. చేర్పులతో పాటు అనుబంధంతో పాటు వచ్చింది. ఇదంతా కూడా పొలిటికల్ పార్టీస్కి అన్నిటికీ ఇస్తున్నాము. మెయిన్గా పార్టీలందరికీ కూడా వాళ్ళకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మీద ఎలా ప్రవర్తించాలి, అలాగే ఎక్స్పెండిచర్ ఎలా ఖర్చు పెట్టాలి, తర్వాత వాళ్ళు చేయాల్సిన పనులు, వాళ్ళు ఎప్పుడెప్పుడు మాతో సంప్రదించుకోవాలా సంప్రదించాలి అనే విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. మనకు మీకు అందరికీ తెలిసిందే, పదమూడో తారీఖు సోమవారం పోలింగ్ ఉన్న జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడి నుంచి చేస్తూ పోతున్నాము. ఈ విధంగా మీ అందరితో కూడా ప్రతి విషయాన్ని మీడియాతో కూడా చర్చించి అన్ని విషయాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఇది ప్రచురణార్థం చేసి అందరికీ కూడా అవేర్నెస్ చేస్తే బాగుంటుందని మా వైపు నుంచి కూడా రెండు లక్షల నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల మంది వస్తారు మనకి.